ఆగిపోయిన గుండెను మరియు ఊపిరితిత్తులను మరలా పనిచేసేలా చేయటమే ఈ కార్డియో పల్మనరీ రీససిటేషన్. ఇది చేయగలిగితే ఆ చనిపోయిన వ్యక్తి మరలా ఊపిరి పోసుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. CPR అంటే మీరు ఈ మధ్య టీవీల్లో, సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటారు. గుండె మీద ఒత్తటం వలన మరలా బ్రతికారు అన్నది చాలామంది చూస్తున్నారు. అది వాస్తవం. నిజంగా ఈ CPR కరెక్ట్ పర్ఫెక్ట్గా చేయగలిగితే చనిపోయిన వ్యక్తి మరలా బ్రతకడానికి అవకాశం ఉన్నది. CPR గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను సపరేట్గా ఫుల్ వీడియో చేస్తాను. అంతేకాదు, ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తే ఒక మ్యానిక్యూన్ అనగా ఒక బొమ్మ మీద డైరెక్ట్గా మీకు ప్రాక్టికల్గా కూడా నేర్పటానికి నేను చేయడానికి మీ సపోర్ట్ కావాలి. ఎందుకని అంటే ఒక మ్యానిక్యూన్ తీసుకోవాలి అంటే ఫైనాన్షియల్గా చాలా సపోర్ట్ కావాలి. ఆ